Hi friends, welcome to SRK real estate. ఈ ప్రాపర్టీ వచ్చి రాజమండ్రి బొమ్మూరు దగ్గరలో వస్తుందండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ 164 గజాలు అనమాట. 2 BHK building, 40 feet రోడ్లు అన్నీ కూడా రుడా లేఅవుట్లో ఉంటుంది. ఇది మొత్తం 164 గజాలు, ఈస్ట్ ఫేసింగ్. ఇదంతా హాలు. బిల్డింగ్ అయితే చాలా క్వాలిటీగా బాగా కట్టారు. గ్రానైట్ గుమ్మాలు, యూపీవీసీ విండోస్, సీలింగ్లు, వాల్ కేరు, టైల్స్, సీలింగ్లు కూడా చేస్తున్నాయి. కబోర్డ్లో చేసుకుంటే సరిపోద్ది అనమాట. ఇదంతా కిచెన్, డైనింగ్ సపరేట్గా వచ్చింది, కిచెన్ సపరేట్గా వచ్చింది. ఈ వీడియో ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. బిల్డింగ్ అయితే చాలా బాగుంటుంది, ఈస్ట్ ఫేసింగ్. ఈ బిల్డింగ్ వచ్చి రేట్ వచ్చి 59 లక్షలు చెప్తున్నారు, కొద్దిగా మాట్లాడచ్చు. మీకు బొమ్మూరు దగ్గరలో లో బడ్జెట్లో బిల్డింగ్ కావాలంటే 164 గజాలు, గజాలు ఎక్కువ. అలాగే 120, 144 గజాల్లో ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ కూడా ఉంది. అది 58 లక్షలు చెప్తున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్ప్లే మీద కనపడుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి friends. Okay, thank you, thank you. మీరు ఎక్కడన్నా ప్రాపర్టీ అమ్మాలన్నా కొనాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించండి. ఓకే ఫ్రెండ్స్, ఓన్లీ మీరు డైరెక్ట్గా బిల్డర్ గారితో మాట్లాడుకుందరు కానీ ఓన్లీ కమిషన్ ఇస్తారంతే. Okay friends, thank you.